వరణ
కంచన వరణ విరాజ
విరాజ సువేశ
సువేశ కానన కుండల కుంచిత కేశ.
కేశ.
అద్దం.
బంగారు
బంగారు రంగు బంగారు రంగు గల దేహముతో మంచి మంచి
రంగు గల పస్త్రి పస్త్ర
వన్ ఇది
వస్త్రములు
వస్త్రములు కట్టుకొని మంచి చెవి మంచి చెవి
చెవి మంచి చెవి
మంచి చెవి దుద్దులు మంచి చెవి దుద్దులు
పెట్టులు
పెట్టుకుని
అంగరాల
ఉంగరాల జుట్టు
కలవాడ
కలవాడను కలవాడవు.
వాడవు.
నెక్స్ట్ అంటే బంగారం వస్త్రాలు అంటే బంగారం కలర్ లో ఉన్న క్లోత్స్ ని వేసుకుని, చెవులకి గోల్డ్ ఇయర్ రింగ్స్ దిద్దుకొని, కర్లీ హెయిర్
వేసుకుని, చెవులకి ఉంగరాలు వేసుకుని,
కర్లీ హెయిర్
కర్లీ హెయిర్ ఉంగరా
కలవాడు అంటే కర్లీ హెయిర్ ఉంది.
ఎవరికి?
హనుమంతుడికి.